నెల్లూరు క్వార్జ్ అక్రమ తరలింపు కేసులో మరో ముగ్గురికి నోటీసులు జారీ చేశారు. పదకొండు గంటలకు విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వెంకటేష్, నెల్లూరు జిల్లా పొదలకూరు వరదాపురం క్వార్ట్జ్ అక్రమ కేసుకు సంబంధించి పోలీసులు వేగం పెంచారు విచారణని. ఇప్పటికే మొత్తం మీద కూడా పది మందికి పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే మరో ముగ్గురు అదనంగా మరో ముగ్గురు పేర్లు కేసు నమోదు చేయడంతో వీరిని విచారణకు హాజరు కావాలని చెప్పి ఈరోజు పదకొండు గంటలకు నెల్లూరు డిఎస్పీ కార్యాలయానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా వీరికి సంబంధించి ఉరిబండి ప్రభాకర్ రెడ్డి, చైతన్య తో పాటు కాకాని గోవర్ధన్ రెడ్డి, చిన్నాలుడు గోపాలకృష్ణారెడ్డి కూడా పోలీసులు నోటీసులు ఇచ్చారు. వీరు ముగ్గురు కూడా ఈరోజు విచారణకై హాజరు కావాలని చెప్పి పదకొండు గంటలకు నోటీసులో పేర్కొన్నారు. ఈ నోటీసులు సంబంధించి వీరు ఈరోజు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఇప్పటికి కూడా ఎటువంటి పరిస్థితి నెల్లూరు డిఎస్పీ కార్యాలయం వద్ద కనిపించడం లేదు. పొదలకూరు పోలీసులతో పాటు రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ వీరందరూ కూడా విచారణకు హాజరవుతారా అనే దాని మీద కూడా ఇక్కడ చర్చ జరుగుతుంది. అయితే వైసీపీ నాయకులు చెప్పడం ప్రకారం ఈరోజు కూడా ఆ ముగ్గురు ఈ విచారణకు హాజరయ్యే పరిస్థితి లేదు. క్వార్జీ మైనింగ్ సంబంధించి అక్రమ కేసులో ఇప్పటికి మొత్తం పదమూడు మంది పేర్లు నమోదైనాయి. ఈ నమోదైన వారికి వారికి వారిలో ప్రధానంగా ఏ ఫోర్గా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు నమోదైంది. ఇప్పటికే మూడు నోటీసులు ఇవ్వడం జరిగింది. నెల్లూరుతో పాటు హైదరాబాద్కి వెళ్ళి రెండు నోటీసులు ఇవ్వడం ఇచ్చారు. అయితే ఇంతవరకు వీటి మీ అన్నిటి మీద కూడా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నుంచి ఎటువంటి సమాచారం పోలీసులకు అందలేదు. విచారణకి హాజరయ్యే పరిస్థితి కూడా ఇంతవరకు దాదాపు ఏడు రోజులు గడుస్తున్నా కూడా ఈ విచారణలో ఎటువంటి పురోగతి కనిపించకపోవడంతో పోలీసులు ఇప్పటికే హైదరాబాద్లో వెళ్ళి వారి ఇంటి నివాసం వద్ద కూడా విచారిస్తున్నారు. హైదరాబాద్లో వారి సమా ఫోన్ సమాచారం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆ ఫోన్కి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉండే ప్రాంతానికి ఎటువంటి సంబంధం లేకపోవడంతో బెంగళూరులో ఉన్నారా, హైదరాబాద్లో ఉన్నారా, విజయవాడలో ఉన్నారా అనేది కూడా వీరికి అంతుపట్టడం లేదు. వీటన్నిటి మీద కూడా అజ్ఞాతంలో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కోసంగా పోలీసులు గాలిస్తున్న పరిస్థితి అనేది ఉంది. అయితే వైసీపీ నాయకులు చెప్పేదాని ప్రకారం బెయిల్ మంజూరైతేనే నెల్లూరుకి వస్తారని చెప్పి కూడా కొందరు వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఇప్పటికే ఈరోజు బెయిల్ క్వాష్ పిటిషన్తో పాటు బెయిల్ వీట అన్నిటి మీద కూడా హైకోర్టులో విచారణ కూడా ఈరోజు జరి జరుగుతుందని న్యాయవాదులు కూడా కొందరు చెప్తున్నారు. వీటన్నిటి పరిస్థితి మీద ఈ క్వార్జీ అక్రమ కేసు పురోగతి అనేది ఇంకా ఎప్పటికే దీనికి విచారణకు ఎప్పుడు హాజరవుతారో అనేది కూడా ఇంతవరకు కూడా పోలీసుల వారికి అందుబాటులో లేదు. అది ఫిబ్రవరి పదహారున కేసు నమోదైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ పోలీసులు నోటీసులు ఇవ్వడం, విచారణ అనే విషయాల మీద కూడా ఇది చర్చ చేస్తూనే ఉన్నారు. అయితే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి అట్రాసిటీ యాక్ట్ కూడా మరో కేసు కూడా నమోదై ఉంది. ఈ క్వార్జీ అక్రమ కేసుతో పాటు అట్రాసిటీ యాక్ట్ రెండు కేసుల్లో కూడా ఈయన విచారణకి రావాల్సినే ఉంది. వీటి బెయిల్ ఈరోజు బెయిల్ వస్తే కానీ ఈరోజు నెల్లూరుకి వచ్చే పరిస్థితి లేదని వీరు అంటున్నారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.